రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత వృశ్చిక రాశి వారికి ఊహించని అదృష్టం. గతజన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. ఒక స్త్రీ కారణంగా వీరికి పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయండి. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరికి ఏ విధమైన పరిణామాలు వీరి జీవితంలో వీరు చూడబోతున్నారు, ఒక స్త్రీ కారణంగా జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దాం. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. వీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి నిలువుగా నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా వీరు ఎప్పటికప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటారు కూడా. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా అద్భుతమైన మార్పుగా చెప్పవచ్చు. వీరి జీవితంలో కోరుకున్నది ఏదైతే ఉందో అది వీరికి దక్కుతుంది. ఈ రాశి వారి జాతకం ప్రకారం ఈ ఏడాది మీకు చాలా ఉత్తమమైన లాభాలు అయితే ఉంటాయి. మీరు ఆర్థికంగా విజయం సాధిస్తారు కూడా. మీరు ఈ సంవత్సరం మంచి డబ్బు సంపాదిస్తారు. మీరు కష్టపడి పని చేస్తే మీకు ఆర్థిక ప్రయోజనాలు అనేవి లభిస్తాయి కూడా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభంలో బృహస్పతి మీ యొక్క విధి స్థానం నుండి సంచరిస్తాడు. దీని నుండి మీరు డబ్బు కూడా పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, మీకు డబ్బు కూడా ఉంటుంది. మరియు ఈ ఈ రాశి వారికి ఈ సంవత్సరం పదోన్నతి ద్వారా మంచి జీతం పొందే అవకాశాలు కూడా ఉంటాయండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. మీ ఆదాయం కూడా పెరగనుంది మరియు మీ యొక్క వ్యాపార ప్రపంచంతో కీర్తిని కూడా మీరు పొందుతారు. సమయం మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఏడాది ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీరు ప్రయోజనం అనేది పొందుతారు. మీ ఆస్తులో కూడా పెరుగుదల అనేది ఉండవచ్చు. మీరు మీ యొక్క పెట్టుబడుల నుండి కూడా గొప్ప లాభాలు పొందుతారు. మీరు కార్యాలయంలో ఎంత ఎక్కువ దృష్టి పెడితే మీరు అంత ఎక్కువ విజయం సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదు. వ్యాపార పర్యటన మీకు చాలా విజయవంతమైన యాత్రను రుజువు చేస్తుంది. రసాయన, ఫార్మసీ మరియు ఎలక్ట్రానిక్స్తో సంబంధం ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా మంచి లాభాలను అందిస్తుంది. మీ పెట్టుబడులు పెరుగుతాయి మరియు వాటిని అమ్మడం ద్వారా కూడా మంచి డబ్బు అనేది మీరు సంపాదిస్తారని కూడా చెప్పడంలో సందేహం లేదు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి వృశ్చిక రాశి వారి ఎనిమిదవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా మీకు ఆర్థిక విషయాల్లో సమస్యలు అనేవి ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ వ్యాపారంలో కొంత క్షీణత అనేది కలగవచ్చు. ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి, కానీ దానికి మీ యొక్క ప్రయత్నాలు అనేవి చాలా అవసరం. మీరు బ్యాకప్ ప్లాన్తో పెట్టుబడులను పెట్టినట్లయితే, అమలు జరిపినట్లయితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది, చేస్తే సహాయపడుతుంది కూడా. ఈ సంవత్సరం వ్యాపార భాగస్వామ్యానికి అంతగా మంచిది కాదని కూడా చెప్పడంలో సందేహం లేదు. మహిళలు ఈ సమయంలో తమ ఇళ్లలో మరియు బయట కూడా చాలా చురుగ్గా ఉంటారు. దీని కారణంగా వారికి కొన్ని మానసిక ఒత్తిడి కలగవచ్చు. ఒత్తిడి నుండి బయటపడడానికి ధ్యానం ప్రారంభించండి. ముప్పై ఐదేళ్లు పైబడిన మహిళలు తమ యొక్క ఆహారం పట్ల ఎక్కువగా శ్రద్ధ వహించాలి, ఎందుకంటే వారు హార్మోన్ల మార్పును కూడా చూడవచ్చు కనుక. ఈ రాశికి చెందినటువంటి వారి జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ ఏడాది మీ జీవితంలో అత్యుత్తమైన సంవత్సరాల్లో ఒకటిగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుండి బృహస్పతి వృశ్చిక రాశి వారి ఏడవ ఇంటి గుండా మే నెల నుండి వృశ్చిక రాశి వారి ఎనిమిదవ ఇంటి వరకు కూడా అక్టోబర్ నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు బృహస్పతి వృశ్చిక రాశి వారి తొమ్మిదవ ఇంటి ద్వారా సంచరిస్తాడు. ఈ బృహస్పతి సంచారం మీకు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక ఈ రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారు చాలా మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది అని చెప్పడంలో సందేహం లేదండి. వీరిలో కోపతాపాలు కూడా అధికంగానే ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు.
వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాగ్గా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుందండి. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అధికంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు తమ జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం అండి. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అయితే ఉంటుంది. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితిలోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా సరే వాటిని వీరు చక్కగా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. అందుచేత వృశ్చిక రాశి వారు చాలా ఆస్తి సంపాదనలో వీరి జీవితాన్ని గడుపుతారండి. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి అయితే అధికంగా ఉంటుంది. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో వీరు విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా వీరు మార్చుకుంటారు. వీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనైనా సరే పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్ర ప్రయత్నం చేస్తారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. వీరు ధరించాల్సినటువంటి రుద్రాక్ష ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.